Medak జిల్లా వెల్దుర్తి మండలం రామాయపల్లి గ్రామంలో ముదిరాజ్ సంఘం నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి, నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ముదిరాజ్ కులానికి చెందిన నీలం మధుకు పార్టీ అవకాశం కల్పించిందని, ఎన్నికల్లో నీలం మధును గెలిపించాలని ముదిరాజ్ సంఘం నాయకులను సూచించారు.
పదమూడవ తారీఖు జరగబోతున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నీలం మధు ముదిరాజ్ అభ్యర్థి కావడం నిజంగా మెదక్ పార్లమెంట్ వాస్తవ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి అవకాశం, మంచి అదృష్టం. ఎందుకంటే ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక పేద ఇంట్లో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఒక సేవా తత్పరతతో ప్రజలకు ముందుకు వచ్చి సేవలు చేస్తున్నటువంటి వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం అంటే బడుగు బలహీన వర్గాల గురించి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఆలోచన చేస్తుందో అర్థమవుతుంది. ఈరోజు ప్రజలంతా కూడా ఒకసారి ఒక బీసీ బిడ్డకు అవకాశం ఇవ్వాలని చాలా మంచి ఆలోచనతో ఉన్నారు, స్పష్టంగా ఉన్నారు. వాళ్ళ ఆలోచన క్లియర్గా ఉంది. తీర్పు కూడా అదే విధంగా రాబోతుంది. ఈరోజు మీరు చూస్తున్నారు, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళు ఎంచుకున్న అభ్యర్థులు మధు మంచి భారీ మెజార్టీతో గెలుపు గెలుపబోతున్నాడు. ఒక డబ్బులకు ఒక డబ్బు ఒక వైపేమో డబ్బులు, ఇంకొక వైపేమో సామాజిక స్పృహ ఉన్నటువంటి బలు బలహీన వర్గాల అభ్యర్థి, పేదల బతుకులు తెలిసినటువంటి వ్యక్తి. కాబట్టి పేద ప్రజల జీవితాలు బాగుపడాలంటే మనం మధునే గెలిపించుకోవాలి, మధు ముదిరాజునే మనం గెలిపించుకోవాలి, పార్లమెంటుకు పంపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రామాయపల్లె ముదిరాజ్ సోదరులందరికీ, మరి మిగతా యువ